Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్-EAPCET గురించి వెరీ వెరీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఏంటి సార్ అది అంటే, రీసెంట్గా మనకు ఎన్ని సీట్స్ ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఈసీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఓవరాల్గా ఎన్ని కాలేజెస్ ఇన్వాల్వ్ అవుతున్నాయి కౌన్సిలింగ్లో అనేది మనకు డేటా వచ్చింది. Nearly one lakhs two thousand plus computer science సీట్లు ఉన్నాయి. నేను చెప్తున్నా మీకు వన్ ల్యాక్ వచ్చినా మీకు కంప్యూటర్ సైన్స్ సీట్ వస్తుంది అని. అలా ఎలా పాసిబుల్ అవుతుంది సార్ వన్ ల్యాక్ వచ్చిన సీట్స్ అని చాలామంది డౌట్ పడుతున్నారు. సో నేను మీకు ఒక క్లియర్ ప్రూఫ్ చూపించబోతున్నాను. ఓకే, మనకు అది అఫీషియల్గా రిలీజ్ అయింది, మీకు చూపించబోతున్నాను. సో కొంచెం ధైర్యం వస్తుంది మీకు, ఓకే మాకు పాసిబిలిటీ ఉంది, సీట్ వస్తుంది, ఓకే ఇన్ని కాలేజెస్ ఉన్నాయా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. దాని గురించి నేను మీకు చూపించబోతున్నాను. ఇది ఆంధ్ర ప్రదేశ్ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గురించి, Andhra Pradesh engineering computer science, triple E, E C E, I T వాటి గురించి చెప్తున్నాను నేను. అర్హత అయితే ఇంకొకటి సార్, జస్ట్ అర్హత సాధిస్తే సార్ క్వాలిఫై అయితే ఏదో ఒక కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ వస్తుంది. ప్రూఫ్తో సహా నేను మీకు చూపించబోతున్నా అది ఎలా పాసిబుల్ అవుతుంది సార్ అని అంటే, అర్హత సాధిస్తే ఇంజనీరింగ్ సీట్ గ్యారంటీ. రాష్ట్రంలో మొత్తం సీట్లు ఎన్ని ఉన్నాయి? ఒక లక్ష ఎనభై ఐదు వేల సీట్లు ఉన్నాయి. ఒక్క సిఎస్సిలోనే చూడండి one lakh two thousand seats ఉన్నాయి ఒక్క కంప్యూటర్ సైన్స్లోనే. అదేంటి సార్ మెకానికల్ ఎక్కడ, ఈసీఈ, ట్రిపుల్ ఈ ఇవి కూడా ఉన్నాయి కదా అని అంటే అవి చాలా తక్కువ ఉంటుంది నెంబర్. ఇప్పుడే కాదు, లాస్ట్ ఇయర్, అంతకుముందు ఇయర్ కంప్యూటర్ సైన్స్ సీట్సే చాలా చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకు అని అంటే కాలేజ్ వాళ్ళు కంప్యూటర్ సైన్స్ సీట్లు పెంచుకోవడానికి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఎందుకంటే డిమాండ్ని బట్టి ఎక్కువ మంది జాయిన్ అవుతారు, ఫుల్ ప్రాఫిట్స్ వస్తాయి కాలేజ్ వాళ్ళకు అని. సింపుల్ లాజిక్ ఇది. అవి సరిపోక కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్ సీట్స్ కూడా పర్మిషన్ తెచ్చుకున్నారు, అంటే data science, okay, artificial intelligence వీటికి. సో సీట్లు చాలా ఉన్నాయి. కం ఒక్క సిఎస్సిలోనే one lakh two thousand seats ఉన్నాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో క్వాంటమ్ కంప్యూటింగ్ వచ్చింది, ఆమోదం తెలిపిన ఏఐసిటిఈ. ఓకే, ఇది ఇంపార్టెంట్. ఏఐసిటిఈ ఇచ్చిందంటే ఇక మనం అది నమ్మొచ్చు ఫుల్ ఫ్లెడ్జ్గా. EAPCET అర్హత సాధించిన ప్రతి విద్యార్థికి ఈసారి తప్పక సీట్ దొరికే అవకాశం ఉంది. ఈ ఏడాది ఎంపీసీ స్ట్రీమ్లో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది అర్హత సాధించారు. ఏఐసిటితో ఆమోదం పొందిన సీట్లు ఒక లక్ష ఎనభై ఐదు వేలు. అదేంటి సార్ క్వాలిఫై అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ వాళ్ళు జోసా కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ అయ్యి కొద్దిమంది వెళ్ళిపోతారు, కొద్దిమంది డీమ్డ్ యూనివర్సిటీ కోసం అని కొద్దిమంది వెళ్ళిపోతారు స్టూడెంట్స్. ఓకే, సో నెంబర్ తగ్గుతుంది.
క్వాలిఫై క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? One lakh eighty nine thousand plus ఆ సీట్స్ ఏమో one lakh eighty five thousand ఉన్నారు. వీటికి ప్రైవేట్ డీమ్డ్ విశ్వవిద్యాలయంలో అదనం. ఇవి కాకుండా వెబ్సైట్లో మొత్తంగా ఐదు వందల ర్యాంకులు సాధించిన విద్యార్థులు జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతారు. ఐదు వందలుగా థౌజండ్ వరకు వెళ్తారులేండి. ఓకే, ఎంపీసీ స్ట్రీమ్లో కొందరు ఫార్మసీ కోర్సులో కూడా వెళ్ళిపోతారు ఇంట్రెస్ట్ని బట్టి. ఓకే, నెక్స్ట్ ఈ లెక్కన అర్హత సాధిస్తే చాలు ఏదో కాలేజీలో సీట్ వస్తుంది. మీరు సార్ నాకు ఇంజనీరింగ్లా ఏదో కాలేజీలో సీట్ వస్తే చాలు సార్, నా ర్యాంక్ వచ్చేసి చాలా one lakh fifty sixty thousand ఉంది సార్ అంటే అయినా మీకు వస్తుంది. హోప్స్ క్లియర్ ప్రూఫ్ ఇది. ఓకే, రాష్ట్రంలో రెండు వందల నలభై మూడు ఇంజనీరింగ్ కళాశాలలో సార్ టూ ఫార్టీ ఫైవ్ కదా అంటే టూ డ్రాప్ అయినా టూ ఫార్టీ త్రీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంజనీరింగ్ కళాశాలలో ఒక లక్ష ఎనభై ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు సీట్లకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఆమోదం తెలిపింది. ఇందులో పద్దెనిమిది ఏమో గవర్నమెంట్, పద్దెనిమిది కళాశాలలో ఆరు వేల నాలుగు వందల సీట్లు, టూ ట్వంటీ ఫైవ్ ఏమో ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి. వీటిలో ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. ఓకే, ప్రైవేట్ కళాశాలలో మొత్తం సీట్లలో డెబ్బై శాతం కన్వీనర్ కోట, ప్రభుత్వశాలలో వంద శాతం. గవర్నమెంట్ కాలేజీలో మేనేజ్మెంట్ ఉండదు, మొత్తం వంద శాతం కన్వీనర్ కోట. కన్వీనర్ కోట అంటే ఏంది? తక్కువ ఫీజెస్ ఉంటాయి, గవర్నమెంట్ మనకు ఇస్తుంది ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ ఉంటాయి ఇందులోపల. గవర్నమెంట్ అంటే కన్వీనర్ కోట అంటున్నా, ప్రైవేట్లో ఉంటుంది కన్వీనర్ కోట, గవర్నమెంట్ అయితే ఇక కంప్లీట్గా ఫ్రీ సీట్ అనుకోండి కన్వీనర్ కోట కింద. ప్ర గవర్నమెంట్లో ప్రైవేట్ అది మేనేజ్మెంట్ సీట్స్ ఉండవు. ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో ముప్పై ఐదు శాతం కలిపి మొత్తం ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు సీట్లు కన్వీనర్ కోటా కిందనే ఉన్నాయి. ఈ వెబ్సైట్లో వచ్చిన ర్యాంకుల ఆధారంగా కన్వీనర్ కోటాకు ప్రభుత్వం కౌన్సిలింగ్ నిర్వహిస్తుంది. ఓన్లీ కన్వీనర్ కోటాకే కౌన్సిలింగ్ ఉంటుంది. సార్ నేను క్వాలిఫై కాలేదు అన్నప్పుడు నువ్వు కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేయలేవు. కన్వీనర్ కోటా అంటే నీకు ఒక ర్యాంక్ వస్తుంది కదా, నాకు ఈ కాలేజ్ నా ర్యాంక్కి ఈ కాలేజ్ గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది అనమాట. కాలేజీకి ఇష్టం ఉన్నా లేకున్నా నీ ర్యాంక్కి ఈ కాలేజ్ జాయిన్, కాలేజ్ వాళ్ళు ఒప్పుకోకున్నా నీకు గవర్నమెంట్ ఇస్తుంది. అది కన్వీనర్ కోటా అంటాం, గవర్నమెంట్ పర్మిషన్. మేనేజ్మెంట్ అంటే కాలేజ్ది ఉంటుంది అనమాట, ఫీజు అయితే గవర్నమెంటే డిసైడ్ చేస్తుంది. సో మిగతా సీట్లను కేటగిరీ బి కింద యాజమాన్యాలు భర్తీ చేసుకుంటాయి. ఓకే, మొత్తం ఒక లక్ష ఎనభై ఐదు వేలలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఒక లక్ష రెండు వేల ఆరు వందల పద్నాలుగు సీట్లు ఉన్నాయి కంప్యూటర్ సైన్స్ సీట్లు. ఓకే, ఇక్కడ ఇచ్చారు క్లియర్గా డేటా. గతేడాదితో పోలిస్తే ప్రభుత్వ కళాశాలలో మూడు వందల అరవై, ప్రైవేట్లో పద్ పంతొమ్మిది వందల తొమ్మిది వందల డెబ్బై నాలుగు సీట్లు పెరిగాయి. చూడండి ఎంత గుడ్ న్యూస్ ఇది, సీట్స్ పెరిగాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బీటెక్లో ఈ ఏడాది కొత్తగా కంప్యూటింగ్ కోర్సును తీసుకొచ్చారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఈ ఏడాది cyber security, data science and A I machine, artificial intelligence, machine learning కోర్సులను ప్రవేశపెట్టింది. ఓకే, ఆంధ్ర వర్సిటీలో విఎల్ఎస్ఐ క్వాంటమ్ కంప్యూటింగ్ కొత్తగా ప్రారంభించారు. కృష్ణా విశ్వవిద్యాలయంలో ఏఐఎంఎల్ను అందుబాటులోకి తెచ్చారు, artificial intelligence and machine learning. Okay, దీని మీద చాలా పాజిటివ్ ఉంది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రకాశం జిల్లా మద్దిపాడులోని ఈడుగుండ్లపాడులో శ్రీహర్షిని, కృష్ణా జిల్లా గుడివాడలో అక్కినేని నాగేశ్వరరావు ఇంజనీరింగ్ కళాశాలలకు ఏఐసిటి పర్మిషన్ వచ్చింది. ఫైనల్గా సీట్లు పెరుగుతున్నాయి, కాలేజీలు కూడా పెరుగుతున్నాయి అని ఓకే, సీట్లు చాలా పెరుగుతున్నాయి, గుడ్ న్యూస్ ఇది. అయితే ఉమ్మడి జిల్లా వారీగా అంటే కంబైన్డ్గా ఇంజనీరింగ్ సీట్లను పరిశీలిస్తే గుంటూరులో ముప్పై వేల రెండు వందల నలభై ఉన్నాయి, చిత్తూరులో ఇరవై మూడు వేల ఎనిమిది ఏడు వందల పదిహేను సీట్లు ఉన్నాయి, కృష్ణాల ఇరవై ఒక వేల రెండు వందల ఎనభై ఐదు, అత్యల్పంగా శ్రీ శ్రీకాకుళంలో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై సీట్లు ఉన్నాయి. ఇదే అండి ఇన్ఫర్మేషన్. ఈ సీట్ల వివరాలు మీకు క్లియర్గా చెప్తా, ఇక్కడ మీకు కొంచెం క్లియర్గా అనిపిస్తుంది. మీరు చూసేటప్పుడు మొబైల్లో హై క్వాలిటీ పెట్టుకోండి, ఇటువంటి ఇన్ఫర్మేషన్ క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, మీరు సెట్టింగ్స్లోకి వెళ్తే అక్కడ ఉంటుంది క్వాలిటీ, స్పీడ్ అవి ఉంటుంది. హై క్వాలిటీ పిక్చర్ సెలెక్ట్ చేసుకోండి. కొద్దిమంది మాకు కనపడట్లేదు అని అంటున్నారు, ఈ ఇది క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, రాష్ట్రంలో రెండు లక్షలకు పైగా ఇంజనీరింగ్ సీట్లు ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఓవరాల్గా మొత్తం కలిపి చెప్తున్నారు ఇక్కడ క్లియర్గా, కన్వీనర్ కోటానే మొత్తం కలిపి ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక లక్ష ఎనభై ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు సీట్లు ఇది. ఓకే, ఒక లక్ష ఎనభై ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. లెవెన్ ఏమో గ్రీన్ ఫీల్డ్, బ్రౌన్ ఫీల్డ్ వర్సిటీల్లో మరో పదమూడు వేల సీట్లు, ఇవన్నీ కలిపితే టూ ల్యాక్స్ దాటుతాయి అన్నమాట. ఐదు డీమ్డ్ వర్సిటీలో పదిహేను పదివేల పైన, రెండు వందల ఇరవై ఐదు ప్రైవేట్, పద్దెనిమిది ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలు. వీటిలో కంప్యూటర్ సైన్స్ ఎన్ని ఉన్నాయి? ఒక లక్ష రెండు వంద రెండు వేల ఆరు వందల పద్నాలుగు. ఆ తర్వాత అత్యధికంగా ఈసీఈలు ఎన్ని ఉన్నాయి? ముప్పై రెండు వేల మూడు వందల ముప్పై ఉన్నాయి. సార్ కన్ఫ్యూజన్ లేకుండా సింపుల్గా చెప్పండి అంటే టోటల్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి? Two forty three total. Seats అన్ని ఉన్నాయి? టోటల్ సీట్స్ ఒక లక్ష ఎనభై ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు టోటల్ సీట్స్. కంప్యూటర్ సైన్స్ మాత్రమే ఎన్ని ఉన్నాయి? ఒక లక్ష రెండు వేల ఆరు వందల పద్నాలుగు. ఈసీఈ నెక్స్ట్ ప్రిఫరెన్స్ జనరల్ ఈసీఈకి ఇస్తారు కదా చాలామంది, ముప్పై రెండు వేల మూడు వందల ముప్పై ఉన్నాయి ఈసీఈలో. IT information technology ఆరు వేల మూడు వందల అరవై. వీటి గురించి ఎక్కువ ఎంక్వైరీ చేశారు, అందుకని ఇది ఇచ్చాను. ఇక మిగతా చూడండి, ఇదే ఇచ్చాను. కంప్ ఇది ఓవరాల్గా ఓవరాల్ ఫీడ్బ్యాక్. ఇప్పుడు నేను ఇది ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను చూడండి, వీటిలో ఇది ఇచ్చాను రెండు, ఇది అక్కడ ఈ ఇన్ఫర్మేషన్ అక్కడ రాశాను. ఓకే, అయితే కన్వీనర్ కోటాలో డెబ్బై శాతం పూర్తి, ఇది కూడా చెప్పాను. డెబ్బై శాతం సీట్లు కన్వీనర్ కోటాలో పూర్తి చేస్తారు. ప్రభుత్వ కాలేజీ కాలేజీలనేమో వంద శాతం కన్వీనర్ కోటానే ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడితో ఇచ్చాను. ఇప్పుడు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఇది చూద్దాం. కంప్యూటర్ సైన్స్ ప్రభుత్వ కాలేజీలో ఎన్ని ఉన్నాయంటే పదమూడు వందల నలభై ఉన్నాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ప్రైవేట్లో ఒక లక్ష ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వన్ ఎయిటీ ఏమో గవర్నమెంట్, ప్ర ప్రైవేట్ ఏమో six thousand one eighty. Civil engineering ఏమో సెవెన్ ఫార్టీ గవర్నమెంట్, ప్రైవేట్ ఏమో seven thousand four forty. Okay, mechanical engineering ఏమో ప్రభుత్వం ఏమో తొమ్మిది వందల ఇరవై, ప్రైవేట్ ఏమో ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంటే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అంటే ట్రిపుల్ ఈ సెవెన్ ఫార్టీ ఏమో గవర్నమెంట్, ప్రైవేట్ ఏమో పదివేల ఒక వంద యాభై ఐదు. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అంటే ఈసీఈ ప్రభుత్వం ఏమో one thousand one thirty, private ఏమో thirty one thousand two hundred. ఇతర కోర్సులు పదమూడు వందల యాభై ఏమో ప్రభుత్వ, పద్నాలుగు వేల ఒక వంద తొంభై ఏమో ప్రైవేటు. ఓవరాల్గా గవర్నమెంట్లో ఆరు వేల నాలుగు వందల సీట్లుంటే ప్రైవేట్లో ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ముప్పై నాలుగు ఉన్నాయి. ఓకే, ఇది ఇక గ్రీన్ ఫీల్డ్, బ్రౌన్ ఫీల్డ్, తర్వాత ఈ డీమ్డ్, ఇవి ఇక్కడ ఇది ఓన్లీ ప్రభుత్వ ప్రైవేటు. అయితే ఇక్కడ ఇచ్చారు చూడండి, అసలు ప్రభుత్వ కళాశాలలు ఎన్ని ఉన్నాయంటే ఎయిటీన్, ఆరు వేల నాలుగు వందలు టోటల్ సీట్స్. ప్రైవేట్ కళాశాలలు ఎన్ని ఉన్నాయంటే టూ ట్వంటీ ఫైవ్ ప్రైవేట్ కళాశాలలు, సీట్లు ఏమో ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందల ముప్పై నాలుగు. గ్రీన్ ఫీల్డ్, బ్రౌన్ ఫీల్డ్ వర్సిటీలు ఎన్ని ఉన్నాయంటే eleven, total thirteen thousand sixty two ఉన్నాయి. ఇది ఉమ్మడి జిల్లాల వారీగా ప్రభుత్వ ప్రైవేట్ కళాశాల ఇంజనీరింగ్ సీట్లు. అనంతపురంలో ఎన్ని సీట్లు ఉన్నాయి? తొమ్మిది వందల అరవై. ఎన్ని కాలేజీలు ఉన్నాయి? రెండు ఉన్నాయి. ప్రైవేట్ ఎన్ని ఉన్నాయి? ఆరు వేల ఏడు వందల ఎనభై. కాలేజీలు ఎన్ని ఉన్నాయి? పదకొండు. చిత్తూరులో ఒక వెయ్యి ఎనభై సీట్లు ఉన్నాయి. ప్రైవేట్ ప్రభుత్వ ప్రైవేటు ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు. తూర్పుగోదావరిలో ఎన్ని ఉన్నాయి? ఐదు వందల ఇరవై సీట్లు, రెండు కాలేజీలు. ప్రైవేట్ ఎంత? పదహారు వేల ఒక వంద నలభై సీట్లు, ఇరవై నాలుగు కాలేజీలు. ఇది ప్రభుత్వ, ఇది ప్రైవేటు. గుంటూరులో ఏడు వందల ఎనభై సీట్లు ఉన్నాయి. కాలేజీలు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ప్రైవేట్ ఎన్ని కాలేజీలు ఉన్నాయి? ముప్పై నాలుగు కాలేజీలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల అరవై సీట్లు ఉన్నాయి. ఇది గుంటూరు. కృష్ణాల టూ ఫార్టీ సీట్స్ ఉంటే ఒక ఒక కాలేజ్ ఉంది. అండ్ ప్రైవేట్ ఏమో twenty one thousand forty five seats ఉంటే ట్వంటీ నైన్ కాలేజెస్ ఉన్నాయి. కర్నూలు ఏమో త్రీ సిక్స్టీ సీట్స్ ఉంటే ఒక్కటే గవర్నమెంట్ కాలేజ్ ఉంది. ప్రైవేట్ ఏమో పన్నెండు ఉన్నాయి, తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై సీట్లు ఉన్నాయి. నెల్లూరు ఏమో ప్రభుత్వం లేదు, ప్రైవేట్ ఏమో పన్నెండు వేల ఎనిమిది వందల నాలుగు సీట్లు ఉన్నాయి, కాలేజీలు ఏమో పదమూడు ఉన్నాయి. ప్రకాశంలో గవర్నమెంట్ కాలేజీలు లేవు, ప్రైవేట్ కాలేజీలు ఏమో పదిహేను ఉన్నాయి, సీట్లు ఏమో పదివేల ఆరు వందల ఎనభై ఉన్నాయి. శ్రీకాకుళంలో గవర్నమెంట్ కాలేజ్ ఒకటి ఉంది, వన్ ఎయిటీ సీట్స్ ఉన్నాయి. ప్రైవేట్ ఏమో నాలుగు కాలేజీలు ఉన్నాయి, మూడు వేల ఆరు వందల తొంభై సీట్స్ ఉన్నాయి. విశాఖపట్నంలో రెండు గవర్నమెంట్ రెండు కాలేజీలు ఉన్నాయి, అండ్ సీట్లు ఏమో ఒక వెయ్యి ఇరవై ఉన్నాయి. ప్రైవేట్ ఏమో ఇరవై రెండు కాలేజీలు ఉన్నాయి, సీట్లు ఏమో పంతొమ్మిది వేల నాలుగు వందల నలభై ఉన్నాయి. విజయనగరంలో ఒక్క కాలేజ్ ఉంది, గవర్నమెంట్ మూడు వందల అరవై సీట్లు ఉన్నాయి, తొమ్మిది ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి, ఆరు వేల నాలుగు వందల ఇరవై సీట్స్ ఉన్నాయి. పశ్చిమ గోదావరిలో గవర్నమెంట్ కాలేజీ లేదు, ప్రైవేట్ కాలేజీలే పద్నాలుగు ఉన్నాయి, సీట్లేమో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఉన్నాయి. వైఎస్ఆర్ కడపలో మూడు గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, సీట్స్ తొమ్మిది వందలు, ప్రైవేట్ కళాశాలలు పదిహేడు ఉన్నాయి, ఏడు వేల మూడు వందల ఎనభై. ఇంత ఇన్ఫర్మేషన్ ఎందుకు అంటే చాలామంది సీట్ రాదని భయపడుతున్నారు. మాకు సీట్ రాదేమో సార్, నేను మళ్ళీ లాంగ్ టర్మ్ తీసుకోవాలా సార్ అని టెన్షన్ పడుతున్నారు. అందుకని చెప్తున్నా, క్వాలిఫై అయితే మీకు సీట్ వస్తుంది. ఎక్కువ ర్యాంక్ వచ్చినా కంప్యూటర్ సైన్స్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఒక్క లక్ష రెండు వేల సీట్స్ ఉన్నాయి, రెండు వేల పైగా సీట్స్ ఉన్నాయి. సో చాలా పాజిటివ్ హోప్ తోటి ఉండండి. ఏ కాలేజ్ వచ్చినా జాయిన్ అవ్వండి. ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత మీరు స్కిల్ పెంచుకోండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. సార్ మా ఫ్రెండ్కి ఐఐటి కాలేజ్ వచ్చింది సార్, నాకేమో నార్మల్ కాలేజీలో వచ్చింది, నేను డ్రాప్ తీసుకుంటా నాకు కూడా ఐఐటి వస్తుంది కదా సార్, లేకంటే మా ఫ్రెండ్కి జేఎన్టీయూ కాకినాడ వస్తుంది సార్, నేను లాంగ్ టర్మ్ తీసుకుంటే నాకు మంచి కాలేజ్ వస్తుంది కదా సార్ అని అంటున్నారు కొద్దిమంది. ఐఐటీలో జాయిన్ అయినా ఎక్స్ట్రా లాంగ్వేజ్లు ఎక్స్ట్రా స్కిల్స్ నేర్చుకోకుండా కష్టపడకుంటే జాబ్ రాదు. నువ్వు నార్మల్ కాలేజీలో చదివినా నువ్వు స్కిల్స్ పెంచుకొని కంప్యూటర్ సైన్స్ తీసుకుంటే లాంగ్వేజెస్, మెకానికల్ తీసుకుంటే ఇండస్ట్రియల్ మీద కొంచెం కమాండ్ తెచ్చుకొని ఈ నాలెడ్జ్ని డెవలప్ చేసుకుంటే నార్మల్ కాలేజ్ చదివినా నీకు జాబ్ వస్తుంది. ఓకేనా? పెద్ద పెద్ద బిలియనియర్లు, పెద్దగా సక్సెస్ అయిన వాళ్ళు మీరు బ్యాక్గ్రౌండ్ చూస్తే వాళ్ళు నార్మల్ కాలేజ్ నుంచే వచ్చి ఉంటారు. అలా అని చెప్పి ఐఐటి నుంచి రారని కదా, ఐఐటి నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, నార్మల్ కాలేజ్ నుంచి చదివిన వాళ్ళు కూడా గొప్ప సక్సెస్ని చూసిన వాళ్ళు ఉన్నారు, ప్రూఫ్స్ ఉన్నాయి. సో నా సజెషన్ అది, ఎక్కడ సీట్ వచ్చినా ఫస్ట్ జాయిన్ అవ్వండి, ఇయర్ని వేస్ట్ చేసుకోకండి. నెక్స్ట్ ఇది ఇది జస్ట్ ఏపీ ఈసెట్ గురించి అండి. నిన్న చెప్పాను కదా, ఈ నెల నాలుగు నుంచి ప్రారంభిస్తుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా చెప్పండి. ECET, A P ECET, okay. BTech రెండో సంవత్సరంలో డిప్లొమా అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఇంజనీరింగ్ రిలేటెడే, అందుకే నేను ఇది యాడ్ చేసి చెప్తున్నా. ఫోర్ నుంచి ప్రారంభిస్తున్నట్లు కన్వీనర్ గణేష్ కుమార్ గారు తెలిపారు. ఫోర్ నుంచి ఎయిట్ వరకు ఫీజు చెల్లింపు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఫోర్ టు నైన్ వరకు ఆన్లైన్ సర్టిఫికేట్ అప్లోడ్ ఉంటుంది. సెవెన్ టు టెన్ వరకు కళాశాలలు కోర్సుల ఎంపిక, చాయిస్ ఫిల్లింగ్ ఉంటుంది. పది పదకొండున్నర మార్చుకోవచ్చు. పదమూడున సీట్ల కేటాయింపు జరుగుతుంది. సీట్లు పొందిన విద్యార్థులు పద్నాలుగు నుంచి పదిహేడు లోపు కళాశాలలో చేరుతారు. పద్నాలుగు తారీఖు నుంచి కాలేజెస్ స్టా స్టార్ట్ క్లాసెస్. ఏపీ ఈసెట్ వాళ్ళకి ఇది కూడా సేమ్. ఓకే, ఇది ఒక ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వాల్యుబుల్ ఇప్పుడే వచ్చింది బ్రేకింగ్ ఒక న్యూస్ ఏంటి అంటే two thousand twenty four cut offs ఇచ్చారు వెబ్సైట్లో. ఇక ఇది ఒక్కటి మన చేతులుంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. సార్ నాకు యాభై వేల ర్యాంక్ ఉంది, ఏ కాలేజీలో వస్తుందో మీరే చెక్ చేసుకోవచ్చు. ఎవరికి మీరు ఎవరికి మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి మెంటర్షిప్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరే మంచి ఒక లిస్టు తయారు చేసుకోవచ్చు. మీరు ఎలా చూడాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అప్లోడ్ చేస్తాను. ఓకే, సో ఎలా చూసుకొని ఎలా రాసుకోవాలి నేను క్లియర్గా చెప్తాను. మీరే ఇండిపెండెంట్గా, మీకు సిస్టమ్ నాలెడ్జ్ లేకున్నా సరే నేను చెప్తాను. మీ దగ్గర ల్యాప్టాప్ ఉంది అంటే ల్యాప్టాప్ ఉంది అంటే చాలు, నేను ఎలా ఓపెన్ చేయాలో ఎలా చూడాలో నీకు అప్లోడ్ చేస్తాను. Next next all branches cut offs కూడా ఇస్తాను, అవి మీరు చూసుకోండి. నా సైట్ నుండి కూడా కాలేజ్ లిస్ట్ కోసం అని చెప్పేసి ప్రయారిటీ ఆర్డర్ ఇస్తాను, చాయిస్ ఫిల్లింగ్, ఏది బెటర్ కాలేజు ఏది నార్మల్ కాలేజు, అలా నేను క్లియర్గా కొన్ని పారామీటర్స్ని బేస్ చేసుకుని మీకు కాలేజ్ లిస్ట్ ఇస్తాను. నెక్స్ట్ ఎనీ అప్డేట్, చిన్న అప్డేట్ ఉన్నా సరే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఎంపీసీ బైపీసీ EAPCET JoSAA వాళ్ళది, నెక్స్ట్ నీట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణది క్లియర్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తా. బైపీసీ వాళ్ళ స్టూడెంట్స్ టెన్షన్ పడకండి. జనరల్గా ఫస్ట్ ఎంపీసీ జరుగుతుంది, ఎందుకంటే నెంబర్ ఎక్కువ ఉంటుంది, స్టూడెంట్ నెంబర్ చాలా ఉంటుంది. బైపీసీ నెంబర్ తక్కువ ఉంటుంది కాబట్టి దాని తర్వాత నెక్స్ట్ బైపీసీ కండక్ట్ చేస్తారు. బైపీసీ ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. ఓకే, సో మీరేం టెన్షన్ పడకండి, సార్ ఎంపీసీ వచ్చింది బైపీసీది ఇంకా ఎప్పుడు వస్తుంది అని. అది దీని తర్వాత వెంటనే బైపీసీది కూడా రిలీజ్ చేస్తారు, ఏం టెన్షన్ లేదు. ఓకేనా? ఫైనల్గా నేను చెప్పాలనుకున్న కన్క్లూజన్ ఏంది అంటే, మీకు సీట్ వస్తుందా రాదా అని టెన్షన్ పడితే ఒక్కసారి ఇది చూడండి, ఈ నెంబర్ చూడండి, ధైర్యం వస్తుంది. మీ ర్యాంక్ పెద్ద ఉన్నా సరే, లక్ష ఇరవై ఉన్నా సరే, లక్ష యాభై ఉన్నా సరే, లక్ష అరవై ఉన్నా సరే, ఒక్కసారి ఈ పేపర్ చదవండి, చూడండి. ఓకే, మీకు ధైర్యం వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్, ఈ డేటా చూడండి, మీకు ధైర్యం వస్తుంది. మాకు వస్తుంది, ఏదో కాలేజ్లో మాకు వస్తుంది అనేది ధైర్యం వస్తుంది. అందుకనే మీకు చెప్తున్నా అండి, చాలామంది వన్ ల్యాక్ ప్లస్ వస్తే భయపడుతున్నారు రాదేమో అని. ఓకేనా my dear students and parents, ఏ చిన్న అప్డేట్ ఉన్నా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా, సజెస్ట్ చేయండి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ క్లాసెస్ కూడా అప్లోడ్ చేస్తున్నా. ఓకేనా, thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో ఇదే అండి, కట్ ఆఫ్స్ గురించి నేను చేయబోతున్నాను, ఖచ్చితంగా వాచ్ చేయండి. ఓకేనా, అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. With in few డేస్లో నోటిఫికేషన్ వస్తుంది, రెడీ ఉండండి సర్టిఫికేట్స్ అన్నిటితోటి.